ఆడబిడ్డల ఆరోగ్య సంరక్షణనే ప్రభుత్వ ప్రథమ లక్ష్యమని, దేశ భవిష్యత్తు అంగన్వాడీ టీచర్లపైన ఉందని మంత్రి సీతక్క అన్నారు. ఏటూరు నాగారంలోని గిరిజన భవనంలో మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మరియు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరంను మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఎన్నో కష్టాలు నష్టాలను ఓర్చి గర్భిణీ స్త్రీలు, బాలింతలు, శిశువులకు నాణ్యమైన పౌష్టికాహారం అందిస్తూ వారి మెరుగైన జీవితానికి పాటుపడుతున్న అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలకు సరైన గుర్తింపు ఇవ్వాలని, ఎన్నో ఏండ్ల నాటి నుండి పనిచేస్తున్న వారికి ప్రభుత్వం తరపున సరైన గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో వారికి రిటైర్మెంట్ మరియు ఇతర ప్రయోజనాలు అందించే ఉద్దేశంతో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడం జరిగిందని, మీ సమస్యలను కూడా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని, ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చి తీరుతుందని అన్నారు.
సిఆర్ మిషన్ సార్.
కొంచెం మేడం, మీరు కొంచెం వెనకకు రండి.
అలాగే సెలవు అడ్డం.
ఆడ బయట టెస్ట్ కాడ చూద్దాం బయట సార్, అది బాగుంటుంది. ఆడ లేడీ ఆశా వర్క్ అటు.
ఎంట్రీ చెప్తున్నారా?
సార్, ఇది మనకి కంప్రెసర్ సార్. నెక్స్ట్ ఇక్కడ పెట్టి ఈ కంప్రెసర్ కిందకు వచ్చి ఇక్కడ ఇది ఎక్స్పోజర్ మేడం. ఎక్స్పోజర్ కొడితే మనకి
మనకు హెమోగ్రఫీ వచ్చిన తర్వాత ఇక డాక్టర్ ఇక్కడే చూస్తారా, అక్కడ పంపిస్తారా?
ఎక్స్పోజర్ ఇది క్యాన్సర్. లేదు సార్, మన టెనన్ టెనన్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది సార్.
రేడియాలజిస్ట్ పంపిస్తారా? రేడియాలజిస్ట్ పంపిస్తారు.
సార్, అంటే ఇది మనకి ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ లేదు కాబట్టి సార్.
ఇంత తీసినంత వేస్ట్ అయిపోయింది. ప్రేమగా కొట్టిన మొత్తం కదా.
ఇది ఫిలిం వెంటనే రాదా?
సీరియస్లీ, నిజం.
ఫిలిం వెంటనే రాదా? అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకుంటుందా?
మామూలు పెన్ డ్రైవ్లో కాపీ చేసుకుంటాం సార్.
ఇక్కడ స్టోరేజ్ అక్కడ దాన్ని ప్రింట్ చేస్తారు.
అవును సార్, అక్కడ వేరే సార్. ఇక్కడ మనం ఆన్లైన్ చేసేటప్పుడు రాదు సార్, ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్ ఆన్లైన్ మనం ఏమన్నా ఇంటర్నెట్ కనెక్షన్ చేస్తే సాఫ్ట్వేర్.
ఓకే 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 అదే.
రిటైర్మెంట్ది ఇది ఈ జీతాల పెంపు, ఇంకా కొన్ని మరి ఏమేమి డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు అక్కడ బస్సు ఓపెనింగ్ ఉంది. ఆ బస్సు ఇక్కడ తిరగలేని పరిస్థితి ఉంది కాబట్టి పెద్ద బస్సు అని అక్కడ పెట్టారు. మీరు అక్కడికి వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుతాను. మీరు మీరు హాస్పిటల్ పోతే అక్కడ బయట.
మొన్న మనకు మాకు తెలిసిన అతను బాగా దగ్గర ప్రాజెక్ట్ నగర్ అని ఉన్నాడు, గోవింద్ర గోవింద్రపేటలో ప్రాజెక్ట్ నగర్ మా జిల్లా ములుగు. అయినా కూడా ఇక్కడ చిన్న కంటి లెక్క అయింది. మేము అప్పటికన్నా అన్న ఏదో ఉంది చూపించుకో చూపించుకోండి, ఏ నాకే కాదంటారు. అంటే పాపం లేట్ అయిపోయింది. పుట్టల చేత ఉంటుంది చూడు, అది ఒక దగ్గర స్టార్ట్ అయ్యాక ఒళ్ళంతా వస్తా ఉంటుంది. దాన్ని ఎక్కడెక్కడ టెస్టులు చేయాలి, ఎట్లెట్లా ఆ రోగాన్ని నివారించాలనేది పెరుగుతా ఉంటే ఒళ్ళంతా పెరుగుతా ఉంటే కూడా దాని నివారణ అనేది కూడా చాలా కష్టం. కాబట్టి బిడ్డలందరూ కూడా మన అంగన్వాడీ సెంటర్లలో చదవాలి, ఏబిసిడీలు ఇక్కడనే నేర్చుకోవాలి, తర్వాత స్కూల్లోకి మన కాడి నుంచే పోవాలి, డబ్బులు ఎందుకు వృధా చేసుకోవడం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. తప్పకుండా నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు పాపం వాళ్ళు చేసి నిన్న లేట్ అయినా కూడా మూడు వందల మంది దాకా వస్తే ఇంకా నాలుగు వందల మంది వచ్చారు. కొంతమంది మర్రిపోయారు, ఎందుకంటే టైం సరి. ఈ ఉద్యోగాలు ఏం పోవు. చిన్న పిల్లలు ఆరు నెలల నుంచి రెండున్నర సంవత్సరాలు, నిన్న నుంచి తర్వాత అంగన్వాడీ బళ్ళకి పంపారు, ఆరు నుంచి తర్వాత ప్రైమరీ స్కూల్కి వెళ్తారు. అది పెట్టడం మూలంగా కూడా ఒక ఇద్దరు ఆడవాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా రోజు కూలికి పోవాలంటే ఈ చిన్న పిల్లల కోసం ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. వాళ్ళని కూడా ఆడించేందుకు మన సిటీలలో పెడుతున్నారు కదా కేర్ సెంటర్స్ అని, అట్లనే మనం కూడా పల్లెటూర్లలో ఇట్లాంటి హెడ్ క్వార్టర్లలో పెట్టి లేదా ఊళ్ళలో పెద్ద పెద్ద ఊళ్ళలో పెడితే వాళ్ళ పిల్లల్ని అక్కడ వేస్తే వాళ్ళు ఆడిస్తా ఉంటారు, ఆయమ్మలు అన్నం పెట్టుడు అవన్నీ చూసుకుంటా ఉంటారు. తల్లి తండ్రులు పనికి పోయి రాగానే మళ్ళీ ఇక్కడి నుంచి పిల్లల్ని తీసుకొని పోతారు. అట్లా తల్లిదండ్రులకు కూడా అరే అక్కడ పలానా సెంటర్లో ఉన్నారు మా పిల్లలు అని భరోసా ఉంటుంది. అంతేందుకు మీ పిల్లలే ఉంటారు.